Cell Health reboot your body omega three oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్టార్ హాస్పిటల్ నుంచి surgical oncologist doctor Bharat Kumar గారు. ఇప్పుడు సార్తో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, క్యాన్సర్ అంటూ ఉంటాం.
అవును.
అసలు క్యాన్సర్ అంటే ఏంటి సార్? క్యాన్సర్ రావటానికి రీజన్స్ ఏంటి సార్?
ముందుగా క్యాన్సర్ అంటే ఏంటంటే మనకి నార్మల్‌గా అన్ని అందరి హ్యూమన్ బీయింగ్స్‌లో సెల్స్ కణాలు అనేటివి ఉంటాయి. సో, ప్రతి కణము కూడా ఒక, ఒక కణము ప్ర- దానికి నిర్దిష్టమైనటువంటి టైంలో ఒక డబల్ అవ్వడం కానీ three three times, four times, eight times అలా అవ్వడం అనేది నార్మల్ పద్ధతి అనమాట.
ఓకే
It depends upon the signals what body ఏమైతే మనకి ఇస్తుందో దాని ప్రకారం.
okay
ఎప్పుడైతే ఆ సిగ్నల్స్‌లో లాస్ ఉంటుందో అప్పుడు ఆ రెండు కణాలు కాస్త నాలుగు అవ్వాల్సింది నాలుగు పదహారు అవుతుంటాయి అనమాట. So, abnormal signalling of the దీనివల్ల ఒక కణాల అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అయిపోయి అది ఒక ట్యూమర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఆ పెరిగిన ట్యూమర్ని క్యాన్సర్గా భా భావిస్తాం అనమాట.
అట్లా పెరగటానికి రీజన్ ఏంటి సార్ అసలు?
రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి ఏంటంటే మనకి జెనెటిక్ మ్యుటేషన్ వల్ల వచ్చిన రావడం ద్వారా ఏంటంటే ఎక్కువగా ప్రొడక్షన్ ఆఫ్ that cells అనేది ఎక్కువ జరగడం. ఇంకొకటి ఏంటంటే ఆ ప్రొడక్షన్ కాకుండా కొన్ని సెల్స్ అనేటివి చనిపోవాలి. ఒక టైం వచ్చిన తర్వాత ఆ cell has to die. So అలాగే నెక్రోసిస్ అంటాం.
okay
అది కాకుండా అది అలాగే ఉండిపోయింది అనుకోండి, సో మనకి అవసరం లేని సెల్స్ అనేటివి ఎక్కువగా ప్రొడ్యూస్ అయిపోయి ఉంటాయి అన్నమాట. So that is the reason. Either మనకి సిగ్నలింగ్ ఎక్కువ అవ్వడం కానీ, లేకపోతే ఏవైతే ఆగిపోవాల్సిన సెల్స్ అనేటివి ఆపకుండా ఎక్కువగా మనకి ఆగిపోకుండా ఉండడం వల్ల కూడా ఆ సెల్స్ అనేవి రిమైనింగ్ ఆఫ్ the cells ఎక్కువ ఉంటాయి. సో అది క్యాన్సర్ అనేది టూ టైప్స్గా రెండు రకాలుగా మనకి వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట.
ఓకే
సో మరి ఎందుకు ఆ సెల్ సిగ్నలింగ్ ప్రాబ్లం ఎందుకు అలా ఇబ్బంది అవుతుంది అనేసి అంటే, ఒకటి జన్యుపరంగా మనకి మ్యుటేషన్స్ రావడము, సెకండ్ వచ్చేసి ఏంటంటే ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట.
ఓకే ఓకే
ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మనకి తినే ఆహారం కానీ, లేకపోతే మనకి ఎక్స్పోజర్ అయ్యేటటువంటి పొల్యూషన్ కానీ, లేకపోతే కెమికల్స్ కానీ, అవన్నిటి వల్ల ఆ సెల్స్ లోపల వచ్చే దాని లోపల మార్పుని ఇది సిగ్నల్ ఇది ఎక్కువగా ప్రేరేపిస్తుంది అనమాట. So that is the reason why ఒక నిర్దిష్టమైనటువంటి సెల్ యొక్క డివిజన్ అనేది మనకి మన దీంట్లో లేకుండా, మన కంట్రోల్లో లేకుండా అన్కంట్రోల్డ్గా ట్యూ ప్రొడక్షన్ ఆఫ్ the cells ఉంటుందన్నమాట.
okay
ఆ విధంగా క్యాన్సర్ అనేది వస్తుంటుంది.
ఓకే ఓకే అయితే క్యాన్సర్ రావటానికి ముందు ఆ పర్సన్కి సిమ్టమ్స్ ఏమైనా తెలిసే అవకాశం ఉందా సార్?
అవునండి.
ఎటువంటి సిమ్టమ్స్?
సిమ్టమ్స్ అనేది ఏంటంటే యూజువల్ క్యాన్సర్ని సైలెంట్ కిల్లర్ అని చెప్పేసి అంటూ ఉంటాం.
అవును.
ఏంటంటే మనం చాలా మటుకు మనం క్యాన్సర్స్ని నాలుగో స్టేజ్లో, మూడో స్టేజ్లోనే దొ దాన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుందన్నమాట.
లాస్ట్ స్టేజ్లో ఐడెంటిఫై చేయగలుగుతాం.
సో కాకపోతే మన body will give some ఆహ్, చిన్న చిన్న మనకి ఇస్తుంటుంది, సిగ్నల్ ఇస్తుంటుంది మనకి.
ఓ
కాకపోతే చాలా మటుకు అది మనము నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో మనకి ఏం తెలిసి ఉండాలి అంటే ఎప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు అన్న విషయం మనకి ఐడియా ఉండాలి. సో యూజువల్లీ ఈ క్యాన్సర్ సిమ్టమ్స్ అనేటివి వార్నింగ్ సైన్స్ అంటాం అనమాట. సో ఏది మనం వార్నింగ్ సైన్స్గా పరిగణించాలి అంటే ఒక్కొక్క క్యాన్సర్కి ఒక్కో రకంగా ఉంటుందండి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనము నోటి క్యాన్సర్ తీసుకున్నాం అనుకోండి, నోట్లో కామన్గా పుల్ అవ్వడం అనేది కామన్గా ఉంటుంది.
ఓకే.
సో కానీ అవి ఒక టూ త్రీ డేస్లో పుల్లు మానిపోతాయి. స్ట్రెస్ తోటి ఆఫ్టర్ అల్సర్స్ అంటుంటాం అనమాట.
అవును.
కొంతమంది విటమిన్ డెఫిషియన్సీ వల్ల, కొంతమంది స్ట్రెస్ వల్ల, కొంతమంది లోపల పన్నుతో ప్రాబ్లం ఉండి, బ్రష్తో ప్రాబ్లం ఉండి అలా అల్సర్లు అవ్వడం సహజం.
అవును.
సో అదొక కాకపోతే అవన్నీ కూడా వారాల కొద్దీ ఉండేవి అనమాట. యూజువల్ ఒక ఒక రెండు వారాలు కంటే ఎక్కువగా ఒక ఏదైనా నోట్లో పుండు కానీ అల్సర్ కానీ ఏమైనా ఉంది అంటే అది మనకి వార్నింగ్ సైన్ అనమాట.
ఓకే.
సో ఎనీ నోట్లో నోటి క్యాన్సర్కి వార్నింగ్ సైన్ అనమాట. కొన్నిసార్లు ఏంటంటే బ్లీడింగ్ రావడం అనమాట, పళ్ళ నుంచి బ్లీడ్ రావడం కానీ, టంగ నోట్లోంచి బ్లీడ్ రావడం అలాంటివి కూడా అసలు
అంటే రిపీటెడ్గా ఇవన్నీ వచ్చినా కూడా వెంటనే మానిపోతున్నాయంటే ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు. బట్ మానిపోవట్లేదు, మానని పుళ్ళు అంటాం.
లేదు అంటే మనం
మానని పుళ్ళు నోట్లో కానీ బాడీ పైన ఎక్కడ కానీ, కొంతమందికి డయాబెటీస్ తోటి పుండు అవ్వడం వేరు, కొన్ని సంవత్సరాల సంవత్సరాలుగా కొన్ని మానని పుండ్లు ఉంటాయి.
అవును.
ఆల్రెడీ ప్రీవియస్గా బర్న్స్ అయిపోయి ఉండి దానిపైన పుండ్లు ఉన్నాయి, అది అవి కూడా క్యాన్సర్ కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి అన్నమాట అది.
ఓ
సో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా వేరే సిమ్టమ్స్ అనుకోండి, మనకి థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ క్యాన్సర్ కూడా కొంతమంది థైరాయిడ్ ఎన్లార్జ్మెంట్ ఉంటుంది, అది మనకి కనబడుతుంటుంది.
అవును.
బట్ ఇంకొంతమందికి గొంతు క్యాన్సర్ ఉంటుంది, అంటే వోకల్ కార్డ్స్కి. అప్పుడు ఎలా ఉంటుంది అంటే మనకి వాయిస్లో చేంజ్ అవ్వడం కానీ, లేకపోతే దగ్గినప్పుడు తెమడ పడ దగ్గినప్పుడు బ్లడ్ పడడం కానీ అలాంటివి ఉంటుంది.
ఓకే.
మనకి అన్నవాహిక క్యాన్సర్ ఉంటుంది, ఈసోఫైజియల్ క్యాన్సర్ అంటాం. అందులో ఏంటంటే మనకి ఫుడ్ తినేటప్పటికి లోపలికి వెళ్ళదన్నమాట. సో డిఫికల్టీ ఇన్ స్వాలోయింగ్ అంటాం అనమాట. ఇనిషియల్గా వాళ్ళకి సాలిడ్స్ వెళ్ళక వెళ్ళకపోయి లిక్విడ్స్ వెళ్తుండే సార్ అంటుండే. తర్వాత ఏంటంటే ఈవెన్ లిక్విడ్స్ కూడా వెళ్ళడం ప్రాబ్లం అవుతుంటుంది అనమాట.
ఓ ఆగిపోతుంది.
సో అది ఈసోఫైజియస్ క్యాన్సర్కి సిగ్న మనకి సిమ్టమ్స్. నెక్స్ట్ వచ్చి స్టమక్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఏముంటాయి. యూజువల్ స్టమక్ క్యాన్సర్ అనేది చాలా లేట్గా తెలుస్తుంటుంది అందరికీ.
ఓకే.
ఎందుకంటే సిమ్టమ్స్ వచ్చే చాలా మటుకు మనము అల్సర్ నొప్పి అనుకొని వదిలిపెట్టేస్తుంటాం. సో ఒక ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి యూజువల్లీ ఏమన్నా గ్యాస్ ప్రాబ్లం లాగా అనిపించి అయినా తగ్గట్లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ గారిని సంప్రదించాలంటాం అనమాట. ఎందుకు అనేసి అంటే చాలా మటుకు అదే అని నెగ్లెక్ట్ చేసి లాస్ట్ స్టేజ్ దాకా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
ఓకే. అవును.
సో అది ఇంకేం సిమ్టమ్స్ ఉంటాయి మరి అంటే అన్నం అరగకపోవడం, కొంచెం తిన్నా ఎక్కువగా తిన్నా, కొంచెం తిన్నా కూడా నాకు కడుపు నిండిపోయింది అనే ఫీలింగ్ రావడం, మోషన్లో బ్లడ్ కానీ నల్ల రంగులో మోషన్ వెళ్ళడం, లేకపోతే తిన్నది వామిటింగ్ రావడం, ఇవన్నీ కూడా స్టమక్ క్యాన్సర్కి సిమ్టమ్స్.
ఓ
అండ్ వేగ్ పెయిన్గా ఉంటుందన్నమాట. అప్పర్ అబ్డమెన్లో వేగ్గా పెయిన్ ఉన్నదనుకోండి, ఇవన్నీ కూడా స్టమక్ క్యాన్సర్ యొక్క సిమ్టమ్స్ అనమాట.
ఓకే.
కొన్నిసార్లు మనం అలాగే ఇంకా కిందికి చూసుకుంటే మనకి pancreatic cancer, liver and gall bladder cancers, వీటిలో యూజువల్గా ఏంటంటే జాండీస్ రావడం కానీ అలాంటి సిమ్టమ్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకి పెద్ద పేగులో యూజువల్లీ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి ఎట్లా అంటే మోషన్లో బ్లడ్ పడడం కానీ, నల్ల రంగులో మోషన్ పోవడం కానీ, మోషన్ మనకి ఆల్టర్డ్ బవల్ హ్యాబిట్స్ అంటాం అనమాట. కొన్ని రోజులు మోషన్స్ ఫ్రీ మోషన్స్ లాగా అవ్వడం, కొన్ని రోజులు కాన్స్టిపేషన్ అవ్వడం, కొన్ని రోజులు లూజ్ మోషన్స్ అవ్వడం, కొన్ని రోజులు కాన్స్టిపేషన్ అవ్వడం, అలా ఆల్టర్డ్ బవల్ హ్యాబిట్స్, ఇవన్నీ కూడా మనకి పెద్ద పేగు క్యాన్సర్ లక్షణాలు అనమాట.
ఓ ఓకే.
ఇంకొంతమందికి ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటుంది కదా. బ్రెస్ట్ క్యాన్సర్ కంటే సిమ్టమ్స్ వచ్చేసి యూజువల్లీ మనకి అబ్నార్మల్ లంప్. నార్మల్గా ఆడవాళ్ళకి కొన్ని బ్రెస్ట్ లంప్లు అనేటివి తగులుతూ ఉంటాయి. అది కొన్నిసార్లు మన కొన్నిసార్లు మనము క్యాన్సర్లా ఉండదు, కొన్నిసార్లు కొన్ని ఏమో క్యాన్సర్ కానివి కూడా ఉంటాయి అన్నమాట. అబ్నార్మల్గా బ్రెస్ట్ లంప్ లంప్ తగలడము, నిప్పుల నుంచి డిశ్చార్జ్ రావడం, చంక లోపల ఎక్కడైనా గడ్డలాగా రావడం, ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్కి లక్షణాలు. కొంతమందికి యూట్రైన్ క్యాన్సర్ లక్షణాలు అంటాం. యూట్రస్ క్యాన్సర్ అంటే గర్భసంచికి క్యాన్సర్ లక్షణాలు ఏముంటాయి మరి అంటే, నార్మల్గా మనకి మంత్లీ బ్లీడింగ్ కాకుండా ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటాం.
ఓకే.
అంటే మంచి సైకిల్కి సైకిల్ మధ్యలో బ్లీడింగ్ రావడం కానీ, పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్, కాయిటస్ తర్వాత మళ్ళీ బ్లీడింగ్ అవ్వడం కానీ, అవన్నీ అబ్నార్మల్ వజైనల్ డిశ్చార్జ్.
ఓ
నార్మల్గా vaginal discharge should not be there, ఏమైనా అబ్నార్మల్ వజైనల్ డిశ్చార్జ్ అలా అవుతుందన్నా కూడా, back ache, lower back ache, అవన్నీ కూడా one of the symptoms of uterine cancer, cervical cancer అనమాట.
ఓకే.
కొంతమందికి చాలా కామన్గా ఏంటంటే ఓవేరియన్ క్యాన్సర్ చాలా అరుదుగా మనకి సిమ్టమ్స్ తెలిసి చెప్పవు. చాలామంది ఏంటంటే ఆడవాళ్ళు నాకు పొట్టు వస్తుందేమో అనుకున్నాం సార్ అనేసి అంటారు. కాకపోతే అది చాలా మటుకు చాలామందికి ఏముంటుందంటే ఓవేరియన్ ట్యూమరే పెద్దగా అయిపోతూ ఉంటుంటుంది. అది గడ్డలాగా ఏర్పడకుండా పొట్ట ఓవరాల్ కంప్లీట్గా అబ్డామిన్ అంతా కూడా అదే ఆక్యుపై చేస్తుంటుంది అనమాట. చాలామంది ఆడవాళ్ళు ఏమనుకుంటారు అంటే నాకు వెయిట్ గెయిన్ అవుతున్నానేమో, పొట్టు వస్తుందేమో సార్ అదే అనుకున్నాను, అందుకే ఎప్పుడు స్కాన్ కూడా చేయించుకోలేదు అంటారు.
ఓకే. పొట్టొచ్చేసింది.
వేరే ఏదైనా రీజన్ తోటి స్కానింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఓవరీ ట్యూమర్ ఉంది మీకు అన్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకి ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క క్యాన్సర్ లాగా మనకి తెలుస్తుంది అనమాట.
ఓకే. అయితే మనకు ముందుగానే రాకుండా కేర్ తీసుకోవాలంటే ఎటువంటి కేర్ తీసుకోవచ్చు సార్?
ఎస్ అండి. So prevention is better than cure, అది ఆల్వేస్ that is చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాము.
అవును.
సో కొన్ని క్యాన్సర్స్ని we can prevent. ఎలా అంటే మనము సర్వైకల్ క్యాన్సర్ ఉందనుకోండి, there is some there are some vaccines for cervical cancer. So usually nine to sixteen years age group ఉన్న ఆడపిల్లలకి మనం సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ రెండు రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి, సర్వరిక్స్, గార్డిసెల్ అని.
oh
అవి జీరో సిక్స్ మంత్స్ టూ డోసెస్లో వేసుకుంటే అది యూజువల్లీ మనము protection for the cervi cervical cancer. So we can prevent the cervical cancer అనమాట. So as you know, cervical cancer second leading cause of cancer in India now.
So major burden of the క్యాన్సర్ని మనం తగ్గించడం వల్ల అవుతాం అనమాట.
Okay.
సో సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి మనకి వ్యాక్సిన్స్ are available.
హ్మ్.
Next వచ్చేసి స్క్రీనింగ్ అనమాట. కొన్నిసార్లు ఏంటంటే ఎర్లీ స్క్రీనింగ్ is different.
హ్మ్.
ఏంటంటే మనం ముందుగానే పరి క్యాన్సర్ని అడ్వాన్స్ స్టేజ్లో కాకుండా మొదటి స్టేజింగ్లో స్టేజ్లోనే మనము we can identify the cancer.
స్టార్టింగ్‌లో.
So దానికి ఎట్లా అంటే మనకి బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్ రెండింటికి కూడా screening programs are still there in our country.
Okay.
ఎందుకు అంటే బ్రెస్ట్ క్యాన్సర్ని we can do by mammogram and ultrasonography of the breast. అది రెండు పరీక్షలు చేయడం వల్ల ఫార్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళకి ఈ రెండు పరీక్షలు చేస్తే ఎవ్రీ ఇయర్లీ అనమాట, నాట్ మంత్లీ కూడా అవసరం లేదు, ఎవ్రీ ఇయర్లీ అలా చేసుకోవడం వల్ల ఏంటంటే identification of the breast cancer in the early స్టేజ్లో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా and also breast self examination అంటాం. ప్రతి ఆడవాళ్ళందరూ కూడా ఆఫ్టర్ మెన్సెస్ అయిపోయిన ఫైవ్ ఫైవ్ డేస్కి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్, వాళ్ళ బ్రెస్ట్ వాళ్ళు తడుముకొని చూడాలన్నమాట.
హ్మ్.
With the help of the palm తడుపుకొని చూసి ఏమైనా అబ్నార్మల్గా లంప్స్ ఏమైనా ఉన్నా కూడా they can identify and they report to a doctor.
okay. హ్మ్. Okay.
So by that time we can screening of the breast cancer అంటాం. సో ఎర్లీ స్టేజెస్లో దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకు ఎర్లీ స్టేజెస్లో దొరికితే మనకి ఏం ప్రాబ్లం, ఏమి అడ్వాంటేజ్ ఉంటుంది అంటే the cure rate for early stage breast cancer is ninety to ninety five percent అనమాట.
హ్మ్.
When it comes to advanced stage breast cancer, the cure rate comes down to twenty to thirty percent. So we can uh, save the life of a patient by detecting the early.
Okay.
And at the same time cervical cancer కూడా మనకి cure rate with the early stage will be very high. So మరి దానికి సర్వైకల్ క్యాన్సర్కి ఎలా స్క్రీన్ చేస్తాం మనం అంటే ప్యాప్స్మియర్ అనే ఒక చిన్న టెస్ట్ ఉంటుందండి.
హ్మ్.
గైనకాలజిస్ట్ చేస్తుంటారు, సర్జన్స్ చేస్తుంటారు. ప్యాప్స్మియర్ అనేది ఒక చిన్న టెస్ట్. అది ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇన్ కేస్ దాంట్లో దాంట్లో కొంచెం క్లాసిఫికేషన్ లా ఉంటుంది, అబ్నార్మల్ సెల్స్ ఏమైనా ఉన్నా కూడా దాన్ని బట్టి ఫర్దర్ ఎట్లా ప్రొసీడ్ అవుదాం అనేది తెలుస్తుంది అనమాట.
ఓకే.
అలా చేయడంతో ఏంటంటే మనకి కంప్లీట్ క్యాన్సర్ కన్వర్ట్ కాకముందే we can identify the ఇది కన్ క్యాన్సర్గా నెక్స్ట్ కన్వర్ట్ అవుతుంది అన్నప్పుడు మనము we can identify the problem and rectify that.
Okay.
తద్వారా ఏంటంటే అడ్వాన్స్డ్ క్యాన్సర్స్కి మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తాయో ఎర్లీ స్టేజ్లో పేషెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. So that even Government of India and international guidelines అన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ సర్వైకల్ క్యాన్సర్కి screening programs are well documented అనమాట.
okay. ఓకే.
That's thing.
నిజంగా క్యాన్సర్ అనొక పేరు వినగానే చాలామంది అసలు భయపడుతుంటారు. అసలు ఏంటి ఏంటి అని హడావుడి పడిపోతుంటారు సార్. నిజంగా మీ మాటలు విన్న తర్వాత కొంచెం క్లారిటీ అయితే వచ్చి ఉంటుందని అనుకుంటాను sir.
Okay, thank you అండి.
Thank you.